హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అట్లాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నా వీడియోలు చూసి నన్ను సపోర్ట్ చేసినందుకు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. నా అన్నదాన కార్యక్రమాలు బాగా ఎక్కువ మంది చూస్తున్నారు. చూసిన వాళ్ళందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేను బోడిగోడ తోట వచ్చానండి. చాలా రోజులు అయింది కదా బోడిగోడ తోట వచ్చి కూడా. ఈనాడు రంజాన్ నెల కాబట్టి నేను ఈ స్లమ్ ఏరియాలకు పోకుండా అన్ని ముస్లిం ఏరియా తిరుగుతున్నాను కదా, అందుకని చాలా రోజులు అయిందిలే అని చెప్పేసి వచ్చానండి. చూడండి ఎంతమంది. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న దాత డాక్టర్ ఫాతిమా గారు, వారికి మన సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈ డాక్టర్ ఫాతిమా గారు మన సంస్థ తరఫున ఎన్నో రోజుల నుంచి ప్రతి నెలలో ఒకసారి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీ అనమాట, జానీబాయ్ గారు, డాక్టర్ ఫాతిమా గారు, ఖుషితక్క గారు, వీళ్ళ ముగ్గురు కలిపి ఒక వారం ఒక్కొక్కరు అనమాట అలా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఒక పేషెంట్ కూడా సపోర్ట్ చేస్తారనమాట. ఏదన్నా పేషెంట్కున్నా లేకుంటే మనకు విద్యా వికాస్ ప్రోగ్రామ్ పిల్లల చదువులకు మనం ఉంది కదా, దానికంత దేనికో దానికి సపోర్ట్ చేస్తారు. అన్నదానాలు కాకుండా మళ్ళీ సపోర్ట్ అనమాట ఏదో ఒకటి. ఎన్నో సంవత్సరాల నుంచి మన సంస్థ తరఫున వీళ్ళు సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు నాకు ఎంతో ఆనందంగా ఉంది, గర్వంగా కూడా ఉంటుంది. ఎందుకంటే మన సంస్థ మీద నమ్మకంతో వీళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి మన సంస్థ తరఫున అన్నదాన కార్యక్రమాలు కానీ ఏ కార్యక్రమం చేస్తున్నందుకు నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. వాళ్లకు వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఒక్కొక్కరు నేను కొంచెం ఈరోజు కొంచెం ఎండ మీద వెళ్ళానండి, అందుకని ఒక్కొక్కరు అందరి ఇళ్ళల్లో ఉంటారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూ ఉన్నారనమాట. ఎన్ని ప్యాకెట్లు తీసుకెళ్ళిపోయినా అయిపోతాయండి అక్కడ. ఎన్ని ప్యాకెట్లను తీసుకెళ్ళండి. నేను ఈనాడు కొంచెం సాయంత్రం పూట పంచుతున్నాను, ఎందుకంటే మధ్యాహ్నం పూట భలే ఎండగా ఉంటుంది, అసలు ఒక్కో దగ్గర చెట్టు కూడా ఉండదు, అందుకని కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేను సాయంత్రం పూట వెళ్తాను. 4 గంటలకు, ఇది కూడా ఈరోజు సాయంత్రం వెళ్ళాను నేను, 4 గంటలకు అలా వెళ్తే పంచుతున్నాను అనమాట. ఆ టైం అప్పుడు కూడా వాళ్ళు ఆకలి మీద ఉంటారు. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా అప్పటికప్పుడు తినేస్తారు. చూడండి పిల్లలు చూడండి, వాళ్ళు కూడా ఇవ్వాల్సిందే, అస్సలు ఒప్పుకోరు లేకుంటే. ఎక్కడ చూసినా స్లమ్ ఏరియాలో వాళ్ళ మొహాలు చూడండి నవ్వు, అన్నదానం అన్న ప్యాకెట్ చూస్తూనే.
నా సంస్థ తరపున అన్నదానాల కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది నిరుపేదల కడుపులు నింపుతున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎంతో పేదరికంతో బాధపడుతున్న వారికి మన సంస్థ తరఫున ప్రతిరోజు ఏదో ఒక ఏరియాకి వెళ్ళి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. నిజంగా నా కారు చూస్తూనే పరిగెత్తుకుంటూ వచ్చేసాము. అలా అలవాటు అయిపోయింది వాళ్ళు చాలా రోజుల నుంచి. చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చి తీసుకెళ్ళిపోతారనమాట. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. ఇంకోసారి డాక్టర్ ఫాతిమా గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని నేను భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నా వీడియో చూస్తున్న వారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నమస్తే.